అబ్బా ఎప్పుడెప్పుడు చేసుకొని తినేయాలరా బాబాయ్ అనిపించేలా ఉండే godumapindibaadusha ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. Hello foodies, welcome back to my channel. First time ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోని ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు పుల్లగా ఉండకూడదు. ఒక చిటికేడు బేకింగ్ సోడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్పూన్ తోటి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక పేస్ట్లా అవుతుంది కదా అప్పటి వరకు. చూడండి కొంచెం బబుల్స్ కూడా వచ్చాయి, నురుగు అనేది. ఇలా వచ్చిన తర్వాత ఇందులోని వన్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చండి, అది మీ ఇష్టం. బట్ గోధుమ పిండితోనే చేయండి, టేస్ట్ బాగా వచ్చాయి. ఇలా వన్ కప్ గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇలా వేసేసుకోవాలి. వేసుకొని స్పూన్ తోటి అంత కంఫర్ట్గా అనిపించలేదండి నాకు కలపడానికి, అందుకనే చేత్తోనే కలిపేశాను. అండ్ పిండి అంతా ఈవెన్గా కలుపుకోవచ్చు కదా చేత్తో అయితే. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యి అండి, పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసుకుంటే ఇలాగా మొత్తం పిండికి పెరుగు నెయ్యి అంతా పట్టేలాగా పిండి అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి badusha అనే మంచి టేస్ట్గా వస్తుంది. చూసారా, ఈ విధంగా కలుపుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఒకసారి వేసేయకూడదండి. వాటర్ వేసిన తర్వాత చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే చపాతీ పిండిలా కలుపుకుంటే మనకి badusha అనేది గుల్ల రాదండి. అదే మనం చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా పిండి కలుపుకుంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుందండి badusha అనేది. చూసారు కదా, ఈ విధంగా ఈ పిండి అంతా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న పీస్ మీకు తుంచి చూపిస్తానండి. అలా తుంచగానే మనకి వెంటనే వచ్చేయాలి, సాగినట్టు కాకుండా. అలా రావడం వల్ల మనకి పిండి అంతా కరెక్ట్గా కన్సిస్టెన్సీ బాగా కలిపినట్లు లెక్కండి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు నేను పాకం కోసం ఒక సాస్ ప్యాన్ తీసుకొని ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి వేసుకున్నామో అదే కప్పుతో షుగరు, వాటర్ కూడా వన్ కప్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ అయితే పెట్టేశానండి స్టవ్ మీద. ఇలా పెట్టుకొని మనకి గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ, అంటే ఒక తీగ పాకం కన్నా తక్కువ, గులాబ్ జామ్ పాకం కన్నా ఎక్కువగా రావాలంటే కొంచెం జిగురుగా ఉండాలండి పాకం అనేది. చూపిస్తానండి. అంటే ఒక స్ట్రింగ్, ఒక తీగ వచ్చి బ్రేక్ అయిపోవాలి వెంటనే, అలా రావాలి పాకం అనేది. చాలామందికి గోధుమ పిండితో బాదుషాలంటే అవి లోపల వరకు జ్యూస్ తీసుకోవేమో అనుకుంటారు, అండ్ టేస్ట్ కూడా బాగా అనుకుంటారండి. ఇక్కడ చూడండి పాకం రెడీ అయింది. మీకు చాలామందికి అదే డౌట్ ఉంటుంది, బట్ నేను చూపించిన కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లెమన్ వేసానండి, హాఫ్ లెమన్ జ్యూస్. అలా లెమన్ జ్యూస్ వేయడం వల్ల మనకి పాకం చల్లారిన తర్వాత కూడా ఒకేలా ఉంటుంది. ఇక్కడ చూడండి, పిండిని మళ్ళీ కదిలించకూడదండి. అలా కదిలించారంటే లోపలంతా చక్కగా గుల్లబారు ఉంటుంది కదా, అది మళ్ళీ పిండి అంతా సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు మనకి badusha అనేది బాగా రావండి. సో అందుకని ఏమీ చేయకుండా జస్ట్ అలాగా పీసెస్ మనం తుంచేసుకోవడమే. ఇక్కడ చూడండి badusha ఎలా చేయాలో చూపిస్తున్నాను. జస్ట్ ఇలాగ పిండి ముద్ద తీసుకొని ఇలా రోల్ చేసుకొని జస్ట్ ఫింగర్ తోటి ఇలా హోల్లా పెట్టుకోవాలండి, అంతే. మరీ గట్టిగా ఏం ప్రెస్ చేయకూడదు. అండ్ టూ సైడ్స్ కూడా ఇలా పెట్టుకోవాలి, అంతే అండి. badusha చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం ఇలా ఇన్ని బాదుషాలు అయితే వచ్చాయండి నాకు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ మీడియం హీటే ఉండాలి, బాగా ఓవర్ హీట్ అయిపోకూడదు. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడే మొత్తం బాదుషాలన్నీ ఒకసారే వేసేసుకోండి. నేను ఇక్కడ ఒకసారే వేసేసాను, కొంచెం చేశాను కాబట్టి. ఇలా ఒకసారి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. కాసేపటికి అవే ఫ్రై అయ్యి పైకనే వస్తూ వస్తూ ఉంటాయి. అలాగా మరి ఎడ్జెస్లో కొంచెం ఆయిల్ సరిగ్గా తగలలేదు అనుకుంటా, అవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వలేనట్టు కనిపించాయి. సో అందుకనే నేను ఇక్కడ గరిటెతోటి ఇలా కదిపానండి. చూడండి, ఇలా కదిపిన తర్వాత ఒక్కసారి అన్నీ పైకి వచ్చాయి. ఇలాగ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అవ్వాలండి. కలర్ కూడా మీకు చూపిస్తాను, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి కలరు. చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చూడండి, చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చూపిస్తాను చూడండి, చూసారు ఎంత బాగా వచ్చాయి కలర్ కూడా. ఇంక ఇవి ఇలా డైరెక్ట్గా తీసుకొని పాకంలో వేసేసుకోండి. మీకు పాకం వేడిగా లేకపోతే ఒక వన్ మినిట్ అలా స్టవ్ పైన పెట్టేసి అప్పుడు వేయండి. నాకు పాకం ఇంకా వేడిగానే ఉంది, అందుకని నేను డైరెక్ట్గా వేసేసాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇవి మళ్ళీ ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. అలా టర్న్ చేయడం వల్ల పాకం అనేది కింద కింద నుండి పైకి టర్న్ చేయడం వల్ల మనకి పాకం టూ సైడ్స్ ఈవెన్గా ఉంటుందండి. అండ్ లోపలికి కూడా బాగా వెళ్తాయి పాకం. ఇలాగ మొత్తం అంతా టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. చూడండి, ఇలా టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను సర్వ్ చేశాను బౌల్లోని. చూపిస్తాను చూడండి మీకు ఒక పీస్ తీసి ఎంత జ్యూసీగా ఉందో, లోపల వరకు పాకం వెళ్ళిందో లేదో కూడా మీకు చూపిస్తాను. చూడండి, జ్యూసీగా ఉంటుంది. చూసారా ఎంత జ్యూసీగా ఉందో, పైన క్రిస్పీగా లోపల చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఈ స్వీట్ ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి.